స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. పరశురాముడు మకర సంక్రాంతి దినమునాడు ధర్మశాస్త్ర విగ్రహమును శబరిమలయందు ప్రతిష్ఠించెను. మకర జ్యోతి నాటి సాయంకాలం జ్యోతి కనిపించే ముందు ఆ కొండపై ఎప్పుడూ లేని ఒక నక్షత్రము కనిపించును. ఈ జ్యోతి ధర్మశాస్త్ర వసించు స్థలము నుండి వచ్చే వెలుగునని ఒక గొప్ప నమ్మకము. ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి నాడు భోగి పండగ రోజు సాయంత్రం వేళ ఈ శబరిగిరిల యందు ఈ నక్షత్రము 3 సార్లు ఆకాశంలో ప్రత్యక్షమవుతుంది. ఇది నేను కూడా టీవీలో చూశాను. ఇలా ప్రతి సంవత్సరము స్వామివారి దర్శనము నక్షత్ర రూపంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక స్వామివారి యొక్క విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శబరి యాత్రలో మొట్టమొదటగా మనకు కనిపించేది అచ్చన్ కోవిల్. అచ్చన్ కోవిల్, ఆ తర్వాత అరియంకావు, ఆ తర్వాత కుళత్తుపుళ, ఆ తర్వాత పందళం, ఆ తర్వాత కనిపించే క్షేత్రము ఎరుమేలి, ఆ తర్వాత కనిపించే క్షేత్రము పేటతొళ్ళై, ఆ తర్వాత ఎరుమేలి క్షేత్రం. ఇలా భగవంతుని యొక్క దర్శనము అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ పంబా నది క్షేత్రము. ఆ తర్వాత స్వామివారి కొండకు నడిచి వెళ్ళే మెట్ల మార్గం. ఈ ఆలయ విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అచ్చన్ కోవిల్ ఈ గుడిలో స్వామివారు గృహస్థని రూపంలో ఉండే అయ్యప్ప దేవాలయము. అరియంకావు క్షేత్రము, యువకుని స్వరూపంలో ఉండే అయ్యప్ప దేవాలయము. కుళత్తుపుళ బిడ్డ స్వరూపంలో ఉండే అయ్యప్ప దేవాలయము. పందళం రాజశేఖర రాజు తన బంధుమిత్రులతో వసించిన స్థలము. ఎరిమేలి ఇంకా హిందూ మహమ్మదీయ ఎరిమేలి పక్కన ఉండే రెండు దేవాలయాలు ఉన్నాయి కదా, ఈ రెండు దేవాలయాలలో ఒకటి బాబరు దేవాలయము, ఇది బాబరు కట్టించిన దేవాలయము. మరి ఒకటి అయ్యప్ప వేటాడుటకు సిద్ధముగా ఉన్నటువంటి భావనతో ఉండేటిది. ఇక ఇది హిందూ మహమ్మదీయ ఐకమత్యము ఇక్కడ గుర్తించబడినది. ఇక్కడ విభూతిని ప్రసాదముగా ఇస్తారు. ఇక పేటతుళ్ళల్ పోకుండా ఎవరును అక్కడ ఉండే పూలకూటకు వెళ్ళకూడదు. ఇక్కడ జాతి గొప్పతనం నిత్య అనువంటి ఏమి లేకుండా అందరూ ముఖంలో బొగ్గు పూసుకొని నాట్యము చేయుదురు. ఇక ఎరిమేలి క్షేత్రం, రాజశేఖర రాజు తన పరివారంతో శబరిమలకు ఏతెంచినప్పుడు ఈ స్థలములో విశ్రాంతి తీసుకొని భగవంతుని జ్ఞాపకార్థంగా ఒక దేవాలయమును కట్టెను. ఇక ఉత్సవాలు పూర్తి అయి 5 మాసాల తర్వాత కనిపించే పంబా నది తీరము సుబ్రహ్మణ్య సింహద్వారము. ఉత్సవానంతరము ఈ స్థలములో క్రూర మృగములు తప్ప ఇక వేరు ఏవి కూడా ఉండవు. ఈ దృశ్యము చెట్లపై నుండి వారు చిత్రీకరించిన దృశ్యము. పెద్ద గాలివానలు వచ్చే సమయంలో అక్కడి వృక్షములు పెళ్ళగించుకొని పైన పడుతుంటే భయంతో ఏనుగులు బయటకు బయలు ప్రదేశమున పంబా నది తీరమున తలదాచుకునే దృశ్యం అన్నమాట. ఇక రెండు నదులు వేరు స్థలములందు యాత్రికులు స్నానములు చేందురు. ఈ స్థలమునే త్రివేణి సంగం లాంటి ముఖ్యమైనది. ఇక గణపతి కోవిల్, ఇక్కడ హనుమంతుడి దేవాలయమును మరి అతి దగ్గరి కాలంలో నిర్మించిన ఒక దేవీ దేవాలయము ఉన్నది. ఆ పంబా నది తీరం నుండి గణపతి దేవాలయమునకు పోవు యొక్క మెట్లు. ఇక నీలిమలై, కరిమలై లాంటి ఎత్తైన కొండ. ఈ కొండకు పోవుటకు మెట్లు వర్షాల్లో జారకుండా ఉండటకాను కర్రతో చేయించి ఉన్నది. ఇక మరి యొక్క సంచికలో మనము ఇక ఇంకా మరి ఒక క్షేత్రము ఆరాట్. ఇది పేరు ఆరాట్ క్షేత్రము అంటారు. ఇక తర్వాత ఉన్నది శరంగుత్తి, తర్వాత శబరి పీఠం, ఆ తర్వాత ఉన్నది శబరిమల పుణ్యక్షేత్రము, అక్కడ పరిసర ప్రాంతాలు, ఆ తర్వాత ధ్వజస్తంభము, చివరగా మకర జ్యోతి దర్శనము. ఒక అతిశయం ఏమిటంటే ఆరాట్ భగవంతుడు అయ్యప్ప పంబా నదిలో స్నానం చేయు దృశ్యము. ఆ విగ్రహము ఏనుగులపై సవారీ చేయించి నదిలో స్నానం చేయించి సాయంకాలము కొండ మీదకి తీసుకుని వెళ్ళెదరు. ఇక శరణ్గుత్తి అనే ప్రదేశంలో మొట్టమొదటిసారి శబరిమలకు వెళ్ళు బాలునికి కన్నీ అయ్యప్ప అను బిరుదు కలదు. మొట్టమొదటిసారి ఎవరైతే మాలధారణ చేస్తారో వారు ఎంత వయసు వారైనా కానివ్వండి, స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, బాలుడైనా కావచ్చు, ఎవరైతే మొట్టమొదటిగా అయ్యప్ప యొక్క మాలధారణ చేస్తారో వారిని కన్నిస్వామి అని పిలుస్తారు. వారు మొదటిసారి ఆ అంబుని అక్కడ ఉంచబడిన వెదురు పావకు పొడవడం వలననే దానిని శరణ్ కుత్తి అంటారు. ఏ ఒక సంవత్సరము కన్ని అయ్యప్ప ఒక్కడు కూడా కొండకు రాకుండా ఉంటే మాళిగా పురత్తమ్మ కోరిక ప్రకారం ఆమె ధర్మ సంస్థను పెళ్లాడటకు వీలవును. అయితే కన్ని అయ్యప్పలు పోకుండా ఏ సంవత్సరము రాలేదు. కాబట్టి ఇంతవరకు మాళిగా పురత్తమ్మ అవివాహితగానే ఉండిపోవడం జరిగినది. కాబట్టి ఇంతవరకు పెళ్ళి జరగలేదు. ఇక శబరిపీఠం. ఈ స్థలములో శబరియను సన్యాసి శ్రీరామచంద్రుని కాలంలో ప్రారంభించిన తపస్సు అయ్యప్ప కాలంలో ముగించి మోక్షము పొందెను. శబరిమాత గురించి తెలుసు కదండి. ఎంగిలి పళ్ళను రాముల వారు వస్తే ప్రతిరోజు రాముల వారు వస్తారు వస్తారని ఎదురు చూసిన ఒక బ్రహ్మచారిణి ఆమె రోజు పండ్లను దాచిపెట్టి స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉండేది. చివరగా రామలక్ష్మణులు వచ్చిన సమయంలో వారికి ఇచ్చినారు కదా. ఆ మాత యొక్క పేరు మీదే ఈ శబరి గిరి కొండ అని శబరి గిరి అని పేరు వచ్చినది. ఇక దుష్టమృగములు రాకుండా వీలు లేకుండా 2005 అడుగుల ఎత్తున అయ్యప్ప దేవాలయము కట్టబడి, దేవాలయము చుట్టూ లోతైన పళ్ళము తవ్వించబడి ఉన్న ఆలయమునకు 18 మెట్లు నల్లని రాతితో ఎంతో కాలం పూర్వము కట్టబడింది. భక్తులు కొబ్బరికాయలు ఆ మెట్లను సేవించడం వలన, మెట్లపై సేవించడం వలన ఆ మెట్లు పగిలి చీలికలు ఉన్నవి. మెట్లు ఎక్కిన తర్వాత ఆలయంలోని ధ్వజస్తంభము చేరుకుంటారు. ఈ స్తంభం నుండి దేవాలయము చుట్టూ అంగప్రదక్షిణ చేస్తే దేహ ఆరోగ్యము, మనోవికాసము సిద్ధించునన్న గాఢ నమ్మకం కలదు. ఒక అతిశయం అంటే ఒక అద్భుతం ఏమిటంటే, పందళం నుండి శ్రీవారి ఆభరణములు తీసుకొని వచ్చినప్పుడు ఒక తెల్లని గరుడ పక్షి ఆ ఊరేగింపుతోనే దేవాలయం వరకు ఎగురుకుంటూ వచ్చి దేవునికి ఆభరణములతో అలంకరించిన తరువాత దేవాలయంపై 3 ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోవును. ఈ దృశ్యం చూచి భక్తులు ఆశ్చర్యం చెంది స్వామియే శరణమయ్యప్ప అని స్మరణ చేసెదరు. నేను కూడా ఈ దృశ్యాన్ని నక్షత్ర దర్శనాన్ని నేను టీవీలో చూశాను. ప్రతి సంవత్సరము మన TV9 వాళ్ళు, భక్తి టీవీ వాళ్ళు ఈ టెలికాస్ట్ చేస్తారు, లైవ్ టెలికాస్ట్. అప్పుడు ఈ దృశ్యాన్ని చూశాను, ఆ దృశ్యం కూడా చూశాను. మాళిగాపురత్తమ్మను కడుత్త స్వామియు అక్కడ వసించెదరు. ఇక్కడ ముఖ్య సంప్రదాయం ఏమిటే కొబ్బరికాయలు దొర్లించుట, మతాబులు పేల్చుట, ఇక్కడి ప్రసాదమైన పొన్పడి సేవించితే అనేక రోగములు నివారణము చెంది అంతర్శాంతి ఏర్పడుతుంది. పందళంలో ఉండే రాజవంశ మాళిగ నుండి తిరువాభరణములు తల మీద ఉంచుకొని భక్తులతో సహా మూడవ రోజున స్వామి సన్నిధానమునకు వెళ్ళెదరు. పోవుదారి అడవి కాబట్టి అక్కడక్కడ ఆపి విశ్రాంతి తీసుకొని వెళ్ళెదరు. ఇక మకర జ్యోతి నాటి సాయంకాలమున జ్యోతి కనిపించే ముందు ఆ కొండపై ఎప్పుడూ లేని ఒక నక్షత్రము కనిపిస్తుంది. ఈ జ్యోతియే ధర్మశాస్త్ర వసించు స్థలము నుండి వచ్చు వెలుగునని ఒక గొప్ప నమ్మకము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, శబరిగిరీశ నమో నమః. ఇది మనము కేరళ రాష్ట్రంలో ఉన్న శబరికొండ యొక్క పుణ్యక్షేత్ర విశేష స్థల పురాణం యొక్క విశేషాలను తెలుసుకోవడం జరిగినది. మరి యొక్క సంచికలో అయ్యప్ప స్వామి యొక్క జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరిహర సుతనే శరణమయ్యప్ప, ఓం పందళరాజనే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. ఎందుకు అయ్యప్ప స్వామి అలా బ్రహ్మచారిగా శబరిమల కొండపైన ఆవిర్భవించవలసింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం మరి ఒక సంచికలో చేద్దాం. హరి ఓం తత్సత్. స్వామియే శరణమయ్యప్ప.